శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారు వారి సందేశాన్ని తెలియజేస్తారు.
ఈరోజు చాలా సుదినం. మా అందరి యొక్క ప్రీతమ నేత, మా ఆపద్బాంధవుడు రాఖీ పండుగ రోజున, మా గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున మా అందరికీ పలకరించడానికి, మాతో ఈ రోజంతా గడపడానికి విచ్చేసినటువంటి మా యొక్క ప్రియతమ అధినేత మా ముఖ్యమంత్రి వర్యులకి మా అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే గిరిజన ప్ర ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు, రాఖీ పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషం సార్. నిజంగా తమరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిజంగా ఒక సువర్ణ యుగం సార్ అది. అప్పుడు వేసినటువంటి సీసీ రోడ్లు కానీ, ప్రధాన రహదారులు కానీ, కాలువలు కానీ, మంచినీరు కానీ అవి మా గిరిజన గ్రామాలని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకొచ్చాం. అంతేకాకుండా సంక్షేమకు వచ్చేటప్పటికల్లా మా అక్కా చెల్లెమ్మలకు దీపం పథకం తీసుకొచ్చారు. దాంతోపాటు మా అక్కా చెల్లెళ్ళు ఆర్థిక సాధికారతను సాధించడం కోసం కాఫీ తోటలు, వాటితో పాటు ఈరోజు ప్రతి ఒక్క రైతు పేదరికం నుంచి నిర్మూలన అవ్వాలంటే, మనం గొప్పవాళ్ళు అవ్వాలంటే కాఫీయే కాదు టూరిజంను కూడా మీరు ప్రమోట్ చేయడానికి ఈరోజు అందాలు ఉన్నటువంటి వంజంగి గ్రామాన్ని తమరు దర్శించడం రాబోయే కాలంలో ఇది మాకందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుందని తమరికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో చెప్పాలని ఉంది కానీ ఈ ఆనందంలో సమయం కూడా తక్కువ ఉంది సార్. మా గిరిజనుల బ్రతుకులు బాగుపడాలన్నా, మా కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఈరోజు మార్గదర్శనలు పెట్టి మాకందరికీ ఆర్థికంగా సహాయం చేస్తున్నదని ఏదైనా సరే మా గిరిజనులకు మీరే మాకు ఆపద్బాంధవులు సార్. అదేవిధంగా జీవో నెంబర్ త్రీని ఇచ్చి మా ఉపాధ్యాయ ఉద్యోగులకి ఉద్యోగ భద్రతను కల్పించినటువంటి ఘనత తమదే సార్. అందుకనే తమకి మా అందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను సార్. దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వం దాన్ని సుప్రీంకోర్టులో ఫిఫ్టీ పర్సెంట్ కొట్టేస్తే కనీసం స్పందించలేని సమయంలో వరాల జల్లు కురిచేటట్లాగా రా కదిలిరా అరకులో ప్రోగ్రాంకి వచ్చి తమరు ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీని మరలా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తానని ఆ రోజు మాకు మాట ఇచ్చడం అదే మాకు ఈరోజు ఒక ఆయువులాగా ఉంది సార్.
ఇలా ప్రతి కుటుంబం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలే కాదు, ప్రతి కుటుంబం కూడా ఉపాధిని కావాలని చెప్పి మీరు ఇస్తున్నటువంటి ఉద్యోగ భద్రతకు మా అందరి తరపున మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఇంత గొప్ప సభలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, అందులో సార్ తమరు నన్ను మీ వాహనంలో ఎక్కించుకొని మాట్లాడుతూ వెళ్తుంటే నా జన్మ ధన్యమైపోయింది సార్. నిజంగా నేను చాలా చాలా ఆనందంగా తమరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇంకా మా బ్రతుకులు బాగవ్వాలంటే మీరే మాకు మనసున్న మహారాజు, మీరే మాకు ఆపద్ బాంధవులు అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తమకు, మా ప్రజలకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir.
ధన్యవాదాలమ్మా. Thank you, thank you very much. ఇప్పుడు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, గిరిజన మరియు శిశు సంక్షేమ శాఖ అమాత్యవర్యులు శ్రీమతి గుమ్మిడి సంధ్యారాణి గారిని మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మనలందరికీ ఆశీర్వదించడానికి ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగవసారి ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకున్న మన అధినాయకుడు chandrababu naidu గారికి స్వాగతం పలకడానికి వచ్చేసిన ఇక్కడ ఇక్కడ అందరికీ కూడా, అలాగే ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులుగా విచ్చేసి మన బ్రతుకులు బాగు చేయడానికి వచ్చినటువంటి chandrababu naidu గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు అర్పిస్తూ, ఈరోజు ఆదివాసీ దినోత్సవంతో పాటు ఆడపడుచులందరికీ కూడా రక్షాబంధన్, రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా సార్ తెలియజేయటం కూడా జరిగింది. ఈరోజు వారికి రాఖీ కడుతుంటే చెయ్యి వణికింది, ఆ మహానుభావుడి దగ్గరికి మనం వెళ్ళి రాఖీ కడుతున్నామా అని. ఈరోజు మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారంటే, మనం చాలామంది ఉద్యోగాలు చేస్తున్నాము అంటే, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన తర్వాత ఈరోజు ఆ మహానుభావుడు chandrababu naidu గారు పెట్టిన భిక్ష అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఐటీడీఏలు పెట్టి ఐటీడీఏలో గిరిజనులకే ఉద్యోగాలు ఇవ్వాలని ఆ రోజు జీవో తీసుకొచ్చినటువంటి మహానుభావులు మన నారా chandrababu naidu గారని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివాసీ దినోత్సవం అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన పూజలు, మన అమ్మ తల్లి పండగలు, మన తాలూకా అన్నిటిని కూడా రక్షించుకోవడానికి ఆదివాసీ దినోత్సవాన్ని మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి జరిపించుకుంటున్నాం. వాటిని ఎటువంటి అభద్రత లేకుండా మన చట్టాలను రక్షిస్తూ మన తాలూకా హక్కుల్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మన chandrababu naidu గారి ప్రభుత్వం. మరొక్కసారి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు పెన్షన్లు మనకు పక్కనే ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్తే మనకు ఒరిస్సా వస్తుంది, ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు వెళ్తేనే ఛత్తీస్గఢ్ మనం అంటుకుంటాం. అలాంటి రాష్ట్రాల్లో కూడా వెయ్యి రూపాయల పెన్షన్లే ఇస్తున్నారు. కానీ ప్రపంచం మొత్తం మీద నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, నాయకుడు chandrababu naidu గారని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఈరోజు గిరిజనుల్లో ఎంతో మందికి అదే జీవనాధారం. ఈరోజు చాలామంది గత ఐదు సంవత్సరాలుగా ఈ గంజాయి బారిన పడి ఎంతో మంది మన బిడ్డలు జైల్లో మగ్గిపోతున్న సమయంలో ఈరోజు గంజాయి వద్దు బ్రో అని మన సోదరుడు లోకేష్ బాబు గారు అధ్యక్షులుగా ఉన్నటువంటి గంజాయి వద్దు బ్రో అని ఒక నార్కోటెక్ మనకి ఒక టీం కూడా ఏర్పాటు చేసి ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అసలు గంజాయి మొక్క కూడా కనిపించకుండా చేసినటువంటి ఘనత కూడా మన chandrababu naidu గారికి దక్కుతుందని మీ అందరికీ మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు లక్ష ఎకరాల్లో కాఫీ పండాలి, గిరిజన రైతులందరూ బాగుండాలని ఒక మంచి ఆశయంతో ముందుకెళ్తున్నారు. అలాగే మెగా డిఎస్సి కూడా పదహారు వేల ఐదు వందల పోస్టులు తీస్తున్న ఘనత కూడా మన chandrababu naidu గారికి దక్కింది. ఒకటి కాదు, ఇలా చెప్పుకుంటే ఒక రోజు మొత్తం చెప్పినా ఆయన చెప్ ఆయన చేసినటువంటి కార్యాలు మనం ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఈరోజు గిరిజన యూనివర్సిటీ, మనకి గిరిజన యూనివర్సిటీ కూడా శాంక్షన్ చేస్తే గత ఐదు సంవత్సరాలు కనీసం సిమెంటు, పిడికెడు సిమెంట్ కూడా వేయకుండా దాన్ని అలా వదిలేస్తే మళ్ళీ మన chandrababu naidu గారు వచ్చిన తర్వాత గిరిజన యూనివర్సిటీ గురించి పూర్తి దృష్టి పెడుతున్నారు. అలాగే ఎక్కువగా తల్లికి వందనం మన బిడ్డలకే ఎక్కువగా మనం ఉపయోగపడింది. ఎందుకంటే మిగిలిన ప్లెయిన్ ఏరియాలో అందరికీ ఇద్దరు ఒకరే ఉన్నారు. మన గూడాల్లో, మన తాండాల్లో, మన వలసల్లోనే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకి ఈరోజు తల్లికి వందనం ఎంతో ఆసరాగా ఉందని నేను ఈ సందర్భంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా తమరు వచ్చారు. గత సంవత్సరంలో నన్ను మంత్రిగా చేసిన తర్వాత తమరిచ్చినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్లో సస్యశ్యామలంగా గిరిజన రహదారులు వేశామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం సార్. డోలీ మోతలు తగ్గించి పదమూడు వందల కోట్ల రూపాయలతో చాలా వరకు రహదారి సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. ఇంకా కొన్ని వరకు మిగిలిన్నాయి సార్, అవి తమరు దృష్టి పెడతామని కూడా చెప్పారు. కాబట్టి ఈరోజు మా బిడ్డలు చక్కగా చదువుకుంటున్నారన్న, ఈరోజు అందరూ కూడా కాఫీ తోటల్లో కాఫీ పండించుకుంటున్నారు, పెప్పర్ పండించుకుంటున్నారన్న, పిల్లలు యూనివర్సిటీలో చదువుకుంటున్నారన్న, అంతా తము చేసినటువంటి మాకు ఎంతో మాకందరికీ కూడా న్యాయం చేస్తున్నారు సార్. మా హక్కుల్ని కాపాడుతున్నారు, గిరిజనుల తాలూకా సమస్యలు తీరుస్తున్నారు. కాబట్టి సభాముఖంగా మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రత్యేకంగా ఈ రోజు వచ్చినందుకు మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం. Thank you, thank you very much. Thank you sir.
ఆదివాసీ సహోదరులు అక్కచెల్లెమ్మల ద్వారా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గవర్నర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఒక రాఖీని కట్టి చంద్రన్న గారికి శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆశీర్వాదం తీసుకుంటారు.
ఖలీల్ బ్రో. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి రాఖీ కట్టి చెల్లెమ్మ ఆశీస్సులు తీసుకున్నారు. ఈవేళ అసలైన పండుగ వారి జీవితంలో పరిఢవిల్లింది. రైట్. సచివాలయ సచివాలయాల్లో ఉంటే ప్రజల సమస్యలు తెలియదు, పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటే ప్రజల బాధలు తెలియదు. ప్రజల గడప వద్దకు వెళ్ళి, ఆదివాసీ గ్రామాల్లోకి వెళ్ళి వారి సమస్యలు అడిగి పరిష్కరించి ఆదివాసి అంటే పునాదివాసి అని నిరూపించినటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని వారి సందేశం అందజేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
పేర్లు ఏమైనా రాశారా?